Gyanvapi మసీదు. దీనిని శివాలయంపై నిర్మించారు అనడానికి 5 కారణాలను బలంగా వినిపిస్తున్నాయి హిందూ సంఘాలు. అవేంటో ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. నెంబర్ 1, మసీదు వైపు నంది చూపు. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా సరే శివుడికి ఎదురుగానే నందీశ్వరుడు కొలువై ఉంటాడు, అంతే కదా. కానీ ఇక్కడ మసీదు పక్కనే ఉన్న ఆలయంలో మాత్రం నందీశ్వరుడు ఆ మసీదు వైపే చూస్తుంటాడు. అంటే గతంలో శివుడి విగ్రహం అటువైపు ఉందనా దాని అర్థం? నెంబర్ 2, మసీదు గోడలపై హిందూ దేవుళ్ళ చిత్రాలు. సాధారణంగా మసీదు గోడలపై ఏమీ ఉండవు, కానీ ఇక్కడ మసీదు గోడలపై తరచి చూస్తే హిందూ దేవుళ్ళ చిత్రాలు కనిపిస్తుంటాయి. సూర్యుడు, కమలం పూల గుర్తులు ఇక్కడున్న స్తంభాలపై కనిపిస్తున్నాయి. అంటే దాని అర్థం ఏంటి? ఇది నిజంగానే మసీదా అని హిందూ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. నెంబర్ 3, మసీదు ఆవరణలో శివలింగం. మసీదులో శివలింగం ఎవరైనా పెట్టుకుంటారా? కానీ ఇక్కడ ఉంది. దీనిని వాళ్ళు వాటర్ ఫౌంటైన్ అంటున్నారు, కానీ దాని ఆకారం మాత్రం లింగ రూపంలోనే ఉంది. ఆ లింగం వైపై ఈ నందీశ్వరుడు చూస్తున్నారన్నది కూడా హిందువుల వాదన. నెంబర్ 4, హిందూ గుడిలా మసీదు నిర్మాణం. మసీదుకు నార్మల్గా 4 మినార్లు ఉండాలి, కానీ ఇక్కడ అనేక స్తంభాలు ఉన్నాయి. మసీదు వెనుక భాగంలో ఇప్పటికీ గుడిని పోలిన నిర్మాణం స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడైనా మసీదును హిందూ గుడిలా కడతారా? మరి దీని సంగతేంటి? నెంబర్ 5, బేస్మెంట్లో చారిత్రక ఆధారాలు. ఈ మసీదులో ఒక బేస్మెంట్ ఉంది. అందులో శివాలయం గుడికి సంబంధించిన చాలా వస్తువులు, స్తంభాలు, శాసనాలు ఇలా చాలా ఉన్నాయన్నది హిందువుల వాదన. 1880 కంటే ముందే ఆ స్థలం తమ పూర్వీకుల పేరు మీద ఉందని హిందూ మతానికి చెందిన సోమనాథ్ వ్యాస కుటుంబం డాక్యుమెంట్లు చూపిస్తుంది. ఈ నిర్మాణం పైభాగం మసీదు, కానీ గ్రౌండ్లో అంతా హిందువులదే. తమ పూర్వీకుల దగ్గరున్న డాక్యుమెంట్లే అందుకు సాక్ష్యం అంటున్నారు. ఈ వాదనలకు ఆర్కియలాజికల్ సర్వే రిపోర్ట్ కూడా బలం చేకూరుస్తుంది. వారిచ్చిన రిపోర్ట్లో మసీదు కింద పెద్ద దివ్యమైన మందిర ఆనవాళ్లను వాళ్ళు కనుగొన్నారు. హిందూ దేవుళ్ళ విగ్రహాలు, ఇది హిందూ గుడే అని చెప్పేందుకు 32 శాసనాలు దొరికాయట. అందులో ఒక శాసనం మన తెలుగులో కూడా ఉంది.
ఇవన్నీ ఏం చెబుతున్నాయంటే 18వ శతాబ్దంలో ఔరంగజేబ్ హయాంలో శివాలయాన్ని ధ్వంసం చేసి మసీదును నిర్మించారు తప్ప ఇక్కడ మొదటి నుంచి మసీదు లేదనే వాదనలకు ఇవన్నీ బలం చేకూరుస్తున్నాయి. అయితే హిందూ ఆనవాళ్లు దొరికాయి కదా అని ఆ స్థలం హిందువులకు అప్పగించాలా? లేదా 200 ఏళ్లకు పైగా ఆ స్థలం ఒకరి ఆధీనంలో ఉంది, ఇప్పుడు సడన్గా వేరే వాళ్లకు ఇవ్వడం కరెక్టేనా అన్న సవాళ్లు కోర్టు ముందున్నాయి. అయోధ్య రామమందిరం కూడా ఇదే తరహా కేసు కాబట్టి ఆ తీర్పును కోట్ చేస్తూ తమకు అప్పగించాల్సిందే ఈ గుడి అని హిందూ సంఘాలు వాదిస్తున్నాయి. చూడాలి మరి ఈ వివాదం కూడా ఏ స్థాయికి వెళ్తుందో.